హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు టెక్ గురు యూట్యూబ్ ఛానల్. Amazon లో చాలా మంచి జాబ్ నోటిఫికేషన్ ఒకటి అయితే రిలీజ్ కావడం జరిగిందండి. కంటెంట్ రివ్యూ చేయాలి. సో వీడియోని చివరిదాకా చూడండి, పూర్తి వివరాలు అయితే చెప్తాను. ఫ్రెండ్స్, చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియో లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో మొత్తం రెండు రకాల ఉద్యోగాలు అయితే ఉండడం జరిగిందండి. అమెజాన్ నుండి అఫీషియల్గా ఈ జాబ్స్ అయితే మనకు రిలీజ్ కావడం జరిగింది. సో ఒకటి వచ్చి కంటెంట్ అసిస్టెంట్కి సంబంధించి, ఇంకోటి వచ్చి కంటెంట్ రివ్యూవర్కి సంబంధించి. సో ఈ జాబ్ నోటిఫికేషన్స్ మనకు ఏదైతే అమెజాన్ హైదరాబాద్ ఉందో అక్కడ నుండి అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించి మనకు work from home అయితే చేసుకోవచ్చు. Apply Link అయితే నేను కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో కావాల్సిన ఏదైతే మనకు దీనికి సంబంధించిన రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ అలాగే స్కిల్స్ చూసుకుంటే యాజ్ పర్ SLA period ప్రకారం మనకు ఏదైతే వర్క్ ఇస్తారో ఆ టైంలో మనం కంప్లీట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. కంటెంట్ని హెల్ప్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. దీనికోసం కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే కావాల్సి అయితే ఉంటుంది అని చెప్పి క్లియర్గా మనకు మెన్షన్ అయితే చేయడం అయితే జరిగింది. Hiring candidates to work out of one of the following location అన్నారు. సో మనము హైదరాబాద్ లొకేషన్ పెట్టుకొని వర్క్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. Bachelor degree, good communication and written skills అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. సో మనకు పూర్తిగా ఏదైతే సాఫ్ట్వేర్ సిస్టమ్ అండ్ ప్రాసెస్ గురించి అవగాహన కల్పించుకొని MS Excel, MS Word వచ్చిన వాళ్ళు ఈ ఉద్యోగాలకు సంబంధించి అప్లై అయితే చేసుకోండి అని చెప్పి క్లియర్గా అయితే మనకు మెన్షన్ అయితే చేయడం అయితే జరిగింది. సో చాలా మంచి అవకాశం అండి. కంటెంట్ అసిస్టెంట్, కంటెంట్ రివ్యూవర్కి సంబంధించిన ఉద్యోగాలు అయితే ఉన్నాయి. సింపుల్గా కూడా అప్లై అయితే చేసుకోవచ్చు రెండు ఉద్యోగాలకు సంబంధించి. మీకు అమెజాన్ అకౌంట్ ఉంటే డైరెక్ట్గా అప్లై నో మీద క్లిక్ చేసి లాగిన్ చేసి అప్లై అయితే చేసుకోవచ్చు. ఇది కంటెంట్ అసిస్టెంట్కి సంబంధించి. కంటెంట్ రివ్యూవర్ ఉద్యోగాలు ఒకసారి చూసుకుంటే, సో ఇవి కంటెంట్ రివ్యూవర్కి సంబంధించి. ఇది మనకు బెంగళూరు లొకేషన్, అది మనకు హైదరాబాద్ కదా, ఇది బెంగళూరు లొకేషను. సో ఇక్కడ మనకు కంటెంట్ రివ్యూవర్ ఇచ్చారు. సో ఇంగ్లీష్కి సంబంధించి వర్బల్ అలాగే మనకు రిటర్న్ కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే కావాలి. ఈ జాబ్ పర్టికులర్ జాబ్ చూసుకుంటే ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ అయితే కావాలి అని చెప్పి క్లియర్గా మెన్షన్ చేశారు. సో ఈ ఉద్యోగాలకు కూడా ఎంఎస్ ఆఫీస్ తెలిసి ఉండాలి, అలాగే బ్యాచిలర్ డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి అని చెప్పి క్లియర్గా మెన్షన్ అయితే చేయడం జరిగింది. ఎక్సెల్ నాలెడ్జ్ అయితే ఉండాలని చెప్పి క్లియర్గా మెన్షన్ అయితే చేయడం జరిగింది. సో చాలా మంచి అవకాశం అండి, యూటిలైజ్ చేసుకోండి. దీనికి సంబంధించిన Apply Link నేను కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. రీసెంట్గానే ఈ జాబ్స్ని అయితే మనకు పోస్ట్ చేయడం అయితే జరిగింది కాబట్టి సో మనకు ఇక్కడ 12 అవర్స్ బిఫోర్ కూడా అప్డేట్ చేసిన జాబ్స్ కూడా ఉండడం అయితే జరిగింది. సో మీకు కావాలంటే అప్లై చేసుకొని ట్రై చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.